అరవై కోట్ల లింగాలలో అతి పవిత్రమైన లింగమే అగ్నిలింగం. ఈ లింగాన్ని ఒక్కసారి దర్శిస్తే జన్మ జన్మల పాపాలు పోయి మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ అరుణాచలంలో అడుగడుగున దైవం నిన్ను పలకరిస్తుంది. ఆ అరుణగిరి చుట్టూ ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వారు స్వయంగా వారి తలరాతను మార్చుకున్నట్టే లెక్క. ఎందుకంటే ఆ చిత్రగుప్తుడే గీత గీస్తాడట, ఈ మనిషి అరుణాచలం వెళ్ళక ముందు, అరుణాచలం వెళ్ళిన తర్వాత అని. ఏదైనా మన నమ్మకంపైనే ఏర్పడి ఉంటుంది. జీవితంలో నేను అరుణాచలం వెళ్ళాను కానీ ఏం మారింది నా తలరాత అని ప్రశ్నించకూడదు. నువ్వు అక్కడికి వెళ్ళొచ్చాక ఏం ఆచరణలో పెట్టావు, దేనికోసం అరుణాచలేశ్వరుని వేడుకున్నావు, దేనికోసం ప్రయత్నించావు అన్నది ముఖ్యం. గాలిలో దీపం పెట్టి నా బ్రతుకు మారిపోతుంది అంటే మారదు కదా. నీ ప్రయత్నం మొదలుపెట్టి ఒక్క దిశలో అడుగు పెట్టావంటే ఆ శివయ్యే నీకు అడుగడుగున తోడుంటాడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎంతోమంది నన్ను చులకన చూసి, ఎంతోమంది నన్ను చిన్న చూపు చూసినా హక్కున చేర్చుకొని చేతిలో పది రూపాయలు లేని రోజు నుండి ఈ రోజు పది మందికి అన్నం పెట్టే స్థాయికి చేర్చాడు నా శివయ్య. ఓం నమ శివాయ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.